God of masses Nandamuri Balakrishna నటించినటువంటి akhanda two చిత్రము ఈ వారము విధి విడుదల కావాల్సినటువంటి సందర్భంలో కొన్ని టెక్నికల్ ఇష్యూ, అదేవిధంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క సినిమా వాయిదా పడినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. దీనికి సంబంధించి కూడా నందమూరి అభిమానులు కూడా చాలా డిసప్పాయింట్ అయినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఎప్పుడు ఈ సినిమా రిలీజ్ కాబోతుంది అనే ఇప్పుడు సందిగ్ధత నెలకొంది అనమాట. అంటే ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఈ యొక్క సినిమాని అనేది ఇప్పుడు ఒక పెద్ద సమస్యలాగా వచ్చి పడింది ఇప్పుడు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఒక రెండు ఫిక్స్డ్ డేట్లు అయితే ఫిక్స్ చేసినట్టు అయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క సినిమాని ఈ నెల పన్నెండవ తారీఖున రిలీజ్ చేయాలని ప్లాన్లో ఉన్నట్టయితే తెలుస్తుంది అనమాట. అంతలోపు ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ చేసి ఈ యొక్క సినిమాని ఈ నెల పన్నెండవ తారీఖున రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అయితే ఆలోచనలో ఉన్నట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. దీనికి అనుకూలంగా నందమూరి అభిమానులు కూడా ఈ నెల పన్నెండవ తారీఖున రిలీజ్ చేస్తే బాగుంటుంది అని కూడా అందరైతే అనుకుంటున్నారు. ఇంకొక డేట్ ఏంటంటే ఇంకొక డేట్ ఏంటంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖున ప్రీమియర్ చేసి ఇరవై ఐదవ తారీఖున ఈ సినిమాని రిలీజ్ చేయాలని కూడా ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే తాజాగా వచ్చేసి ఈ యొక్క డేట్ని అయితే నందమూరి అభిమానులు ఎక్స్పెక్ట్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి అశ్వమేధ అనే ఒక చిత్రం బాలకృష్ణ గారిది అప్పుడు రిలీజ్ చేసి కూడా చాలా డిసప్పాయింట్ అయినటువంటి డిజాస్టర్ సినిమాగా నిలిచింది అనేది అయితే స్పష్టంగా అయితే అనుకుంటున్నారు. సో ఆ యొక్క డేట్ అయితే అచ్చు ఉండదు. డెఫినెట్లీగా ఈ నెల పన్నెండవ తారీఖునే రిలీజ్ చేయాలి అని కూడా ఆ నందమూరి అభిమానులు అయితే ప్రపోజల్ పెట్టినట్టయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో ఈ యొక్క రెండు డేట్లలో కన్ఫర్మ్ గా చిత్రము ఏ డేట్లోనైనా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే మనకు రెండు వర్గాలు విశ్లేషిస్తున్నారు. మన అంచనా ప్రకారం ఈ యొక్క సినిమాని డెఫినెట్లీగా ఈ నెల పన్నెండవ తారీఖునే రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది అయితే కామెంట్లు అయితే వినబడుతున్నాయి అన్నమాట. సో చూడాలి, అందరూ అనుకున్నట్టుగానే ఒకవేళ ఈ నెల పన్నెండున రిలీజ్ అయితే మనకు నందమూరి అభిమానులకు పండగే అని స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే సంక్రాంతి సంక్రాంతి వరకు కూడా ఏ సినిమాలు పెద్ద సినిమాలు లేవు కాబట్టి దాదాపుగా నెల రోజుల పాటు అఖండ థియేటర్లలో విలయతాండం సృష్టించడం ఖాయమని స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి akhanda two చిత్రం ఏ డేట్లో రిలీజ్ చేస్తే బాగుంటుందో మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.